ఇవి నా pregnancy లో ఇచ్చిన ప్రోటీన్ పౌడర్ బాక్సెస్. వీటిపైన ఒక DIY painting అయితే వేస్తున్నా. ఇలా ఒక్కొక్క బాక్స్ మీద ఒక్కొక్కలాగా, ఫస్ట్ బాక్స్ మీద ఇలా రోజ్ ఫ్లవర్ లాగా వేస్తున్నా పింక్ షేడ్లో. నేను ఇవి తీసుకున్నది ten rupees water colours, acrylic colours కూడా తీసుకోవచ్చు. మిడిల్లో ఇట్లా వైట్ షేడ్ ఇస్తున్నా, ఫ్లవర్ కొంచెం రియల్గా కనిపించాలని. ఇలా ఈ త్రీ ఫ్లవర్స్కి ఒక స్టెమ్ అండ్ టూ లీవ్స్ కూడా అటాచ్ చేసేసిన, అంటే డ్రా చేసేసిన. అండ్ సెకండ్ బాక్స్ పైన ఇలా ఎల్లో పెయింటింగ్తోని ఫ్లవర్ లాగా వేసుకుంటున్నా, సన్ఫ్లవర్ లాగా. ఇలా వేసుకున్న దానిపైన ఇంకా వైట్ షేడ్ తోటి కూడా ఇంకో లోపల ఇంకొక లేయర్ లాగా వేస్తున్నా. ఈ దీనిపైన ఇప్పుడు బ్రౌన్ కలర్ది మిడిల్లో వేసేసుకుంటున్నా, ఇదొక ఫ్లవర్ లాగా. పక్కన లీవ్స్, రెండు లీవ్స్ కూడా ఇట్లా దించుకుంటున్నా. ఇలానే సేమ్ బాక్స్ చుట్టూ దించుకుంటున్నా. మనకు త్రీ ఫ్లవర్స్ ఇట్లా వచ్చినాయి. నెక్స్ట్ ఏమో ఇలానే సేమ్ వైట్ కలర్ పెయింట్ తోటి వైట్ ఫ్లవర్స్ అండ్ మిడిల్లో మాత్రం ఎల్లో కలర్ అయితే వేస్తున్నా. ఇలానే దీన్ని కూడా త్రీ ఫ్లవర్స్ వచ్చాయి. ఇది మాత్రం కొంచెం డిఫరెంట్గా మన వాకిలి ముందు వేసే తింపుడు ముగ్గులాగా వేస్తున్నా. ఇలా టాప్ అండ్ బాటమ్ రెండు సైడ్లు కూడా వేసేసి ఇప్పుడు మిడిల్లో మాత్రం ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు వేసుకొని ఇక్కడ ఇంకో తింపుడు ముగ్గు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఆపోజిట్ సైడ్లో కూడా సేమ్ ఇదే ముగ్గు వేసుకుంటున్నా, రెండు సేమ్ ఉండాలని. సో ఇందులో ఏది బాగుంది, ఏ కలర్ బాగుందో కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చిందా, మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ప్లీజ్ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.